Hello friends, welcome to Free Jobs Education Information ఛానల్కి. ఫ్రెండ్స్, డైరెక్టర్ ఆఫ్ ఆర్డినెన్స్లో న్యూ జాబ్ నోటిఫికేషన్ అయితే వచ్చింది. ఈ జాబ్ నోటిఫికేషన్ డీటెయిల్ కోసం మనం ఈ వీడియోని చివరి వరకు చూద్దాం. సో వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, గంటను ఆల్ అని ప్రెస్ చేయండి. నేను చేసే ప్రతి వీడియో మీకు వెంటనే నోటిఫికేషన్లో వచ్చేస్తుంది. So Director of Ordnance website ఇది. ఇందులో మీకు ఇక్కడ చూస్తే H V F factory engagement of junior technicians under fixed tenure on contract basis. So junior technicians post అయితే ఉంది. ఇది ఈ పోస్టులు వచ్చేసి కాంట్రాక్ట్ బేస్ మీద అయితే ఉన్నాయి. ఇక్కడ మీరు క్లిక్ here చూస్తే మనకి పీడిఎఫ్లో అడ్వర్టైజ్మెంట్ డీటెయిల్స్ అనేది ఉంటుంది. సో ఈ సో ఈ వెబ్సైట్ లింక్ని డిస్క్రిప్షన్లో ఇస్తాను, అక్కడి నుంచి మీరు కూడా చూసుకోవచ్చు. అలాగే జాబ్ డీటెయిల్ ఏంటో చూద్దాం. Heavy Vehicles Factory unit of Armoured Vehicles Nigam Limited, a Government of India enterprises, Ministry of Defence, Avadi, Chennai. ఇది అక్కడి నుంచి అయితే వచ్చింది. Ministry of Defence, pure central government department. But పోస్టులు వచ్చేటప్పటికి ఇది ఫిక్స్డ్ టెన్యూర్ కాంట్రాక్ట్ బేస్ మీద ఉంటుంది, జూనియర్ టెక్నీషియన్స్. ఇక ఇది ఆర్మోర్డ్ వెహికల్స్ నిగమ్ లిమిటెడ్, దాని గురించి ఇది. ఇక్కడ A V N L invites offline applications from Indian citizens. ఇది ఆఫ్లైన్లో పిలుస్తున్నారు, ఆన్లైన్లో అయితే కాదు. ఆఫ్లైన్లోనే మన అప్లికేషన్ అనేది పెట్టుకోవాలి. Contract basis, Chennai. So detail of post ఏమున్నాయంటే junior technician operator material handling equipment ఇరవై ఐదు పోస్టులు అన్రిజర్వ్డ్కున్నాయి, ఈడబ్ల్యూఎస్కి ఐదు ఉన్నాయి, ఓబీసీకి పదహారు ఉన్నాయి, ఎస్సీకి తొమ్మిది ఉన్నాయి. టోటల్గా యాభై ఐదు పోస్టులు ఉన్నాయి. ఎక్స్ సర్వీస్ మ్యాన్కి కూడా ఐదు పోస్టులు ఉన్నాయి. అలాగే Junior Technician రిగ్గర్, ఇది ఇరవై ఐదు పోస్టులు అయితే ఉన్నాయి. ఇది ఎక్స్ సర్వీస్ మ్యాన్కి కూడా మూడు పోస్టులు ఉన్నాయి. Junior technician heat treatment operator ఎనిమిది పోస్టులు అయితే ఉన్నాయి. ఇది ఎక్స్ సర్వీస్ మ్యాన్కి ఒకటైతే ఉంది. ఇక్కడ రిజర్వేషన్స్ ప్రకారం ఎవరికి ఉన్నాయో చెక్ చేసుకోవచ్చు. ఇక్కడ ఎస్టీకి అయితే అసలు పోస్టులు లేవు. నెక్స్ట్ వచ్చేసి Junior technician fitter auto electric, so రెండు పోస్టులు అన్రిజర్వ్డ్కి ఉన్నాయి. అలా మిగతా వరకు ఉన్నాయి. అలాగే టోటల్గా నాలుగు ఉన్నాయి. Junior technician sand and shot blaster ఆరు పోస్టులు ఉన్నాయి.
సో టోటల్గా ఈ పోస్టులు వచ్చేసి తొంభై ఎనిమిది పోస్టులు ఉన్నాయి. ఎక్స్ సర్వీస్ మ్యాన్కి తొమ్మిది పోస్టులు ఉన్నాయి. సో టోటల్గా నూట ఏడు పోస్టులు అయితే ఉన్నాయి. ఇక the competent authority has right to reserve revise either by increasing or decreasing. So పోస్టులు తగ్గించవచ్చు, పెంచవచ్చు అనేది మా అథారిటీ ప్రకారం ఉంటుందని చెప్పేసి ఇచ్చారు. రైట్స్ అన్నీ వాళ్ళకి ఉంటాయి. అలాగే in case candidates are willing to apply for more than one post, they are advised to apply separate application. ఒకవేళ మీరు ఇందులో క్వాలిఫికేషన్స్ మూడు నాలుగు ఉంటే సపరేట్గా ఒక్కొక్క దానికి ఒక్కొక్క పోస్ట్కి మీరు పెట్టుకోవాలి అని అంటున్నారు. ఇక details of suitable cadre, bench mark disable ఎవరికి ఉన్నాయో చెక్ చేసుకోవచ్చు. అలాగే క్వాలిఫికేషన్ అండ్ ఎక్స్పీరియన్స్ వచ్చేసి జూనియర్ టెక్నీషియన్కి అయితే ఈ ఆపరేటర్ మెటీరియల్ హ్యాండ్లింగ్ ఎక్విప్మెంట్కి అయితే N A C, N T C, S T C crane operator or tenth class board of examination నుంచి driving licence for heavy vehicles and with minimum two years experience in handling crane operation తెలిసి ఉండాలి. నెక్స్ట్ Junior Technician rigger, ఇది కూడా సేమ్ అదే ఉండాలి. అంటే ఇక్కడ నుంచి సర్టిఫికెట్ ఉండాలి, అలాగే ఎక్స్పీరియన్స్ ఉండాలి. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ turn over is above five hundred crores rigger గురించి ఇచ్చారు ఇక్కడ ఇండస్ట్రీ. అలాగే Junior Technician వచ్చేసి హీట్ ట్రీట్మెంట్ ఆపరేటర్, ఇది N A C, N T C, S T C in forger and heat treater sub subject మీద సో సర్టిఫికేట్ ఉండాలి. నెక్స్ట్ వచ్చేసి junior technician fitter auto electric, ఇది కూడా ఆటో ఎలక్ట్రీషియన్ సంబంధించింది ఉండాలి. Junior technician sand and shot blaster, ఇది క్లాస్ టెన్త్ క్లాస్ ఉండాలి. అలాగే సైన్స్ ఇక్కడ మీకు షాట్ బ్లాస్టింగ్ ఇండస్ట్రీ సంబంధించి టూ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ ఉండాలి అని చెప్పి ఇచ్చారు. ఇక్కడ సర్టిఫికేట్లు వచ్చేసి ఇక్కడ మీకు N T C, N A C, National Council for Vocational Training నుంచి, అలాగే S T C would mean certificate issued by state council నుంచి తీసుకున్నాయి ఉండాలి. అదే మీకు వాల్యుబుల్ ఉంటుందని చెప్పి ఇచ్చారు. అలాగే ఈ ఇవన్నీ కూడా మీరు ఆల్ the qualifications ఇవన్నీ కూడా ఏదైతే ఇచ్చారో అవన్నీ కూడా కంప్లీట్ చేసుకొని ఉండాలి. అండర్ గోయింగ్ వాళ్ళు వాళ్ళు అప్లై చేసుకోవడానికి ఉండదు. The upper age limit వచ్చేసి థర్టీ ఫైవ్ ఇయర్స్ అయితే ఇచ్చారు. అది కట్ ఆఫ్ డేట్ వచ్చి మూడు పదకొండు రెండు వేల ఇరవై ఐదు వరకు ఇచ్చారు. ఇక as per upper age limit అనేది three years, five years, ten years ఇవన్నీ కామన్గా ఉంటాయి కాబట్టి అది కామన్గా ఉంటుంది. అలాగే ఎక్స్ సర్వీస్ మెన్కి కూడా ఉంటుంది. ఇక రెమ్యునరేషన్ ఎంత ఇస్తారంటే దీనికి basic pay minimum twenty one thousand basic pay ఇస్తారు. తర్వాత ఇండస్ట్రియల్ డియర్నెస్ అలవెన్స్ ఉంటుంది, స్పెషల్ అలవెన్స్ ఫైవ్ పర్సెంట్ ఉంటుంది. Annual increment at the rate of three percent on the basis basic pay during the tenure only on successful completion of the previous tenure. So ఇది ఇలా ఉంటుంది అన్నమాట rules and regulations. Other benefits కూడా ఉంటాయి. Three thousand rupees per month Meeting all their other ఎక్కువ requirement including medical, accident insurance, convenience and telephone facilities కూడా ఇస్తారు. తర్వాత ప్రావిడెంట్ ఫండ్ కూడా ఉంటుంది, గ్రాట్యుటీ కూడా ఉంటుంది, ఎక్స్ గ్రా గ్రేషియా పేమెంట్ కూడా ఉంటుంది. అంటే అన్ని అలవెన్సెస్ ఇస్తారు. సాలరీ ఇక్కడ తక్కువ ఉండొచ్చు కానీ ఇవన్నీ కూడా వస్తాయి. Accommodation, selected candidate should arrange accommodation for stay on their own. నా అంటే అకామిడేషన్ ఇస్తారు కానీ ఉండేదంతా మనం వండుకోవడం, తినడం ఇవన్నీ కూడా మనదే ఉంటుందని చెప్పేసి ఇచ్చారు. House rent allowance in lieu of accommodation will not be provide. అది అంటే అకామిడేషన్ ఇస్తారు కానీ తర్వాత మనకి దానికి సంబంధించిన హెచ్ఆర్ఏని మనమే కట్టుకోవాలని ఇచ్చారన్నమాట. ఇక సెలక్షన్ ప్రొసీజర్ ఎలా ఉంటుంది అని ఇక్కడ ఇచ్చారు, చెక్ చేసుకోవచ్చు. జూనియర్ టెక్నీషియన్కి ఎలా ఉంటుంది అలా, అంటే టోటల్గా ఏదైనా ఒకటే కాబట్టి. నెక్స్ట్ వచ్చేసి నేచర్ ఆఫ్ ఎంగేజ్మెంటు, తద్వారా tenure of engagement one year అయితే ఇస్తారు. సో ఫస్ట్ అయితే వన్ ఇయర్ అయితే ఇస్తారు. The tenure will come to an end automatical and completion fixed tenure without any further notice. అంటే వన్ ఇయర్ అయితే ఇస్తారు, అది ఎవ్రీ ఇయర్ కంటిన్యూ చేస్తూ ఇక్కడ ఇచ్చారు చూడండి. Right to extend the tenure beyond beyond this four years every year ఇస్తారన్నమాట. Termination of engagement ఇది కామన్గా మనం మన జాబ్ను బట్టి మన పెర్ఫార్మెన్స్ను బట్టి ఈ ఎంగేజ్మెంట్ అనేది కంటిన్యూషన్ ఉంటుంది. How to అప్లై అంటే ఈ వెబ్సైట్ ద్వారా మనం అప్లై చేసుకోవాలని, అంటే ఈ వెబ్సైట్ ద్వారా అంటే ఇది ఆన్లైన్ కాదు, ఆఫ్లైన్లోనే. ఇక్కడ మీరు ఇక్కడ అప్లికేషన్ ఇస్తారు, మనకి అప్లికేషన్ డౌన్లోడ్ చేసుకుని ఈ అడ్రస్కి పంపించాలి. ఏ డేట్ వరకు ఇక్కడ డేట్ ఇచ్చారు కదా, ఆల్రెడీ మీకు ఒక డేట్ చెప్పాను నేను, ఆ డేట్ వరకు మీరు పంపించాలి. మూడు పదకొండు రెండు వేల ఇరవై ఐదు మూడు పదకొండు వరకు టైం ఉంది మీకు. సో నెక్స్ట్ వచ్చేసి ఏమేమి సర్టిఫికేట్స్ కావాలని ఇచ్చారు. నెక్స్ట్ అప్లికేషన్ ఫీ వచ్చేసి మూడు వందల రూపాయలు అయితే ఇచ్చారు. ఎస్బీఐ కలెక్ట్ ఇది. సో ఇది S C S T P W ex service and female క్యాండిడేట్కి అయితే లేదు ఫీ, మిగతా వాళ్ళకి ఉంది. ఇక రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఇవన్నీ, ఇక రిజెక్షన్ ఆఫ్ క్యాండిడేట్ ఇవన్నీ ఇచ్చారు. Next other terms and conditions. So ఇది అప్లికేషను. ఈ అప్లికేషన్ని మీరు డౌన్లోడ్ చేసుకొని ఇక్కడ డైరెక్ట్ మీరు అప్లై చేయడమే బై పోస్ట్. ఇది to be forward by ordinary post, ordinary పోస్ట్లను పంపించాలి. అది మూడు పదకొండు అప్పటి వరకు వెళ్ళిపోవాలి ఇది. సో ఇక్కడ ఇచ్చారు చూడండి, the chief general manager, ఇవన్నీ అడ్రస్ ఇచ్చారు. ఇక్కడ కూడా మీరు ఈ అడ్రస్కి ఇవన్నీ ఫిల్ చేసేసి మీ డాక్యుమెంట్స్ అన్ని పెట్టేసి అప్లై చేసేయడమే. సో ఇది కంప్లీట్ డీటెయిల్స్. సో ఎవరైతే ఇంట్రెస్ట్ ఉంటే ఈ సర్టిఫికేట్స్, ఈ క్వాలిఫికేషన్స్ ఉంటే వాళ్ళకి ఆల్ the best చెప్తూ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Thank you, thank you for watching.